మనతో పాటు డాక్టర్ వరలక్ష్మి గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
రైట్, సో మెడినైన్లో ఎలాంటి చికిత్సలు ప్రధానంగా ఉంటాయి మేడం? ఎలాంటి ఆ, వాటికి ఆ, ఎక్కువ క్యూర్ అవుతాయి, ఎక్కువ క్యూర్ అయ్యే మెడిసిన్స్ ఉన్నాయి మన మెడినైన్లో?
ఓకే. మెడినైన్‌లో చూసుకున్నట్టయితే అన్ని రకాల వ్యాధులకి, దీర్ఘకాలమైన వ్యాధులకి అన్నిటికీ కూడా మనకి ట్రీట్మెంట్ అన్నది ఉంటుందండి. ఒక చిన్న అక్యూట్ ప్రాబ్లమ్స్ అంటే ఫీవర్స్ వాటి నుంచి కూడా మనకి దీర్ఘకాలమైన వ్యాధులకి అంటే పీసీఓడీ గానీ, కిడ్నీ స్టోన్స్ కానీ, ఇంకా ఈ లివర్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఎసిడిటీ, గ్యాస్ట్రిక్ సమస్యలు అన్ని రకాల దీర్ఘ సమస్యలకి మనకి పరిష్కార మార్గాలన్నవి ఉంటాయండి. అంటే మనకి వ్యాధి మూలాల నుంచి మనకి చికిత్స అన్నది ఇవ్వడం ద్వారా మనకి అప్పటికప్పుడు రిలీఫ్‌తో పాటు ఈ వ్యాధులనేది తిరగబెట్టకుండా కూడా మనకి పర్మనెంట్‌గా సొల్యూషన్స్ అన్నవి ఉంటాయండి. ఇది వ్యాధి ఆహ్, చికిత్స విధానంతో పాటు మనకి జీవనశైలిలో ఎటువంటి మార్పులు తీసుకోవాలి, మనకి శారీరక శ్రమ అన్నది ఎటువంటి విధంగా తీసుకోవాలి, ఇలాగ అన్ని రకాలుగా అంటే మళ్ళీ మనకి వ్యాధులు తిరగబెట్టకుండా కూడా మనకి దీంట్లో చికిత్స అన్నది ఇస్తామండి. మెడినైన్‌లో అన్ని రకాల systems nine types of systems అన్నది ఉన్నాయి. మనకి ఆయుర్వేద, హోమియోపతి, ఇలా పంచకర్మ, ఆక్యుపంచర్, ఆక్యుప్రెషర్ ఇలా అన్ని రకాల సిస్టమ్స్ అన్నది ఒకటే విధంగా ఒకటే సిస్టమ్‌లోకి తీసుకురావడం అన్నది మెడినైన్‌లో అన్నది ఉంటుందండి. మనకి ఈ అల్టిమేట్ గోల్ అన్నది చికిత్స అన్నది ఉండాలన్నమాట. ఎటువంటి దీర్ఘకాలికమైన వ్యాధులకి కూడా మనం అన్ని రకాల సిస్టమ్స్‌ని ఉపయోగించి మనం చికిత్స అన్నది ఇవ్వడం జరుగుతుంది. Thank you.
So doctors day సెలబ్రేషన్స్లా ఈరోజు మీరు లోగో లాంచ్ చేయడం కూడా జరిగింది. సో ఎలాంటి అవేర్నెస్ మీరు జనాల్లోకి తీసుకురాబోతున్నారు ఫ్యూచర్లో కానీ ఇప్పుడు ఇప్పటి నుంచి కానీ?
అంటే మనకి ప్రతి వ్యాధి అన్నది మనకి జీవనశైలి మార్పుల వల్ల అన్నది ఇటువంటి వ్యాధులన్నవి వస్తున్నాయన్నమాట. అంటే ఎప్పుడో వయసు పైబడిపడిన తర్వాత అంటే ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత రావాల్సిన డయాబెటిస్ గానీ, ఈ పెయిన్స్ గానీ, బ్యాక్ పెయిన్స్ గానీ, ఇంకా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ కానీ ఇవన్నీ కూడా మనకి యంగ్ ఏజ్‌లోనే వస్తున్నాయన్నమాట. కొంతవరకు మనకి మన జీవనశైలిలో మార్పుల వల్ల, కొంత ఆహారంలో విధానంలో మార్పుల వల్ల కూడా మనకి ఇవన్నీ సమస్యలన్నది వస్తుందన్నమాట. ముందు మనకి ఈ స్ ట్రీట్మెంట్ ఇవ్వడంతో పాటు మనకి అవేర్‌నెస్ అన్నది కూడా అంటే మనకి పర్మనెంట్‌గా ఇమ్యూనిటీ లెవెల్స్‌ని ఇంప్రూవ్‌మెంట్ చేయడం వల్ల ఈ సింపుల్ ఎలర్జీస్ దగ్గర నుంచి మనకి నాసల్ ఎలర్జీస్ కానీ, ఎలర్జిక్ రైనైటిస్ కానీ, పాలిప్స్, సైనసైటిస్ ఇవన్నీ కూడా మనకి దీర్ఘకాలికంగా మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాయన్నమాట. వీటికి మనం ఇమ్యూనిటీని ఆహ్, ఇంప్రూవ్‌మెంట్ చేయడం ద్వారా మనకి వ్యాధులనేది తిరగబెట్టకుండా మనకి పర్మనెంట్ సొల్యూషన్స్ అనేవి ఉంటాయండి.
Thank you madam, thank you so much.
Okay. Thank you.